అందరికీ జైభీం. నేను రాజేష్ మహాసేన్. ఇది వైఎస్ఆర్సీపీ అఫీషియల్లో పెట్టుకున్నారండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను విజనరీ అని చెప్పుకున్న నారా chandrababu naidu గారు రాష్ట్రానికి ఏం చేశారు, ఇక్కడ గొప్పలు చెప్పుకోకుండా పని చేసుకుంటూ వెళ్ళిన వైఎస్ జగన్ గారు ఏం చేశారు. అదే ఈ రోజున జగన్ గారికి అలాగే నారా chandrababu naidu గారికి పోటీ పెట్టారండి. ఎక్కడ? వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో. ఓకే, మీ పోటీని మేము యాక్సెప్ట్ చేసాం. ఏంటి ఈ పోటీలో వీళ్ళు చెప్పుకున్న పాయింట్లే, ఇదే నేను చెప్పట్లే, వైసీపీ పార్టీ వాళ్ళు పెట్టుకున్న దాంట్లోనే వాళ్ళు చెప్పిన పాయింట్లని నేను ఒక్కసారి మీకు వివరిస్తాను. నలభై ఏళ్ల అనుభవం chandrababu ఏనాడు ఆలోచన చేయలేదట కృష్ణలంక రిటైనింగ్ వాల్ కోసం. నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన chandrababu naidu గారు ఆలోచించలేదట. బాబు వచ్చిన వెంటనే ఆలోచించాడట. ఏ బాబు? జగన్ బాబు. ఏం ఆలోచించాడటండి? జగన్ గారు ఏడాదిన్నర లోపు పూర్తి చేసి వరదల నుంచి ప్రజల ప్రాణాలు కాపాడారు. జగన్ బాబు ఏ డేట్లో వచ్చాడండి మా జగన్ బాబు? ఇక జగన్ బాబు మే ముప్పయో తారీఖు రెండు వేల పంతొమ్మిదో తారీఖున ఇక Y S Jaganmohan Reddy takes oath as Andhra Pradesh C M. Andhra Pradesh సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రమాణం చేశాడంటే మే ముప్పై రెండు వేల పంతొమ్మిది. ఆ రోజు నుంచి అతను ముఖ్యమంత్రి కదా. మే ముప్పై ముప్పై మే రెండు వేల పంతొమ్మిదిలో ఏడు అతను ముఖ్యమంత్రి. అయితే అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత సంవత్సరంన్నరకి రిటైనింగ్ వాల్ కంప్లీట్ చేశాను అన్నాడు. సంవత్సరంన్నర అంటే కరెక్ట్గా రెండు వేల ఇరవై ఐదో నెల ముప్పైకి సంవత్సరం అవుతుంది. నర అంటే ఇంకొక ఆరు నెలలు వేద్దాం, అంటే పదకొండో నెల ముప్పై పదకొండు రెండు వేల ఇరవైకి మేము రిటైనింగ్ వాళ్ళు కంప్లీట్ చేసామంటున్నారు. రిటైనింగ్ వాళ్ళు కంప్లీట్ అయింది ఈ డేట్కి అంటున్నారు. సంవత్సరంన్నర అంటే అంతే కదండి. చూడండి, జగన్ గారు ఏడాదిన్నరలో పూర్తి చేసి వరదల నుంచి ప్రజల ప్రాణాలు కాపాడారంటే సంవత్సరంన్నర అంటే అంతే అవుతుంది. ఎప్పటికి కంప్లీట్ అయ్యి ఉండాలండి ఇది? ముప్పై పదకొండు రెండు వేల ఇరవైకి అవ్వాలి. కానీ ఇక్కడ మనం ఒక వాస్తవం చూద్దామండి. ఇది చూడండి, ఇది వీడియో అండి, ఏదో ఒకవేళ ఎడిట్ చేసిన ఫోటో లేకపోతే మరోటో మరోటో కాదు, యూట్యూబ్లో పెట్టిన వీడియో. ఈ వీడియో పెట్టిన డేట్ ఎప్పుడండి ఇది? మార్చి ఇరవై మూడు రెండు వేల పంతొమ్మిది. జగన్ చెప్పిన లెక్క ప్రకారం ఎప్పుడు కంప్లీట్ అయి ఉండాలి? ముప్పయో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై కంప్లీట్ అయి ఉండాలి. కానీ రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై మూడు అంటే జగన్ అప్పటికి సీఎం అవ్వలేదు ఇంకా. జగన్ సీఎం ఎప్పుడయ్యాడు? మేలో అయ్యాడు. మే అంటే ఐదో నెల, మార్చి అంటే మూడో నెల. అంటే ఇతను సీఎం అవ్వకముందు రెండు నెలలకు ముందే ఈ వీడియో పెట్టారు. ఈ వీడియోలో ఏముందండి? Krishna river retaining wall works completed in Krishnalanka. అంటే అంటే జగన్ సీఎం అవ్వక రెండు నెలల ముందే రిటైనింగ్ వాల్ కంప్లీట్ అయిపోయిందటండి. ఇది చూడండి, అప్పుడు పెట్టిందే వీడియో ఇది. ఇదిగో రిటైనింగ్ వాల్.
చూడండి ఎంత వాల్ కంప్లీట్ చేశారు. మరి జగన్ కన్నా ముందు ఇక్కడ ఉన్న సీఎం ఎవరండి? chandrababu naidu గారు కాదా? అంటే రిటైనింగ్ వాల్ కట్టింది ఎవరు? chandrababu naidu గారు కాదా? వాళ్ళు అక్కడ ముందే chandrababu naidu గారు కట్టలేదు అన్నారంటేనే మనం అర్థం చేసుకోవాలి ఆయనే కట్టారండి. ఎందుకంటే ఆడవాళ్ళ మాటలకు అర్థాలు వేరులే అంటారు కవులు, కాదు జగన్ రెడ్డి మాటలకు అర్థాలు వేరు. జగన్ రెడ్డి ఒకటి చెప్పాడంటే దానికి కంప్లీట్ ఆపోజిట్ ఉంటుంది అవతల. రిటైనింగ్ వాల్ ఎప్పుడు కంప్లీట్ అయిందంటే మార్చి ఇరవై మూడు రెండు వేల పంతొమ్మిది కంప్లీట్ చేసి పారేశారు chandrababu naidu గారు. కానీ జగన్ వచ్చాక దానికి ఏమాత్రం సున్నం వేసి ఉంటాడు. ఎందుకంటే టిడ్కో ఇళ్ళు chandrababu naidu గారు కంప్లీట్ చేశారు, కొన్ని వేల ఇళ్ళు కంప్లీట్ చేశారు. ఇంక ఇచ్చేద్దాం అనుకున్న టైంలో వచ్చింది ఎలక్షన్ కోడ్. వాటికి జగన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత జగన్ రెడ్డి రంగులు వేసుకుని నేనే కంప్లీట్ చేశాను అన్నాడు. అంత పచ్చి అబద్ధాలు. ఇది అప్పుడు కంప్లీట్ అయిపోయిందండి. ఒకవేళ ఎవరో పెట్టారు కదా మేము ఎలా నమ్ముతాం అని మీరు అనొచ్చు. సరే, ఆ పాయింట్ ఆఫ్ వ్యూకి వద్దాం. ఇక్కడ చూడండి ఒకసారి, Gudivada Kodali Nani, Gudivada Kodali Nani retaining wall పై నుండి వరద ప్రయాణం పరిస్థితిని సమీక్షిస్తున్న మంత్రులు kodali nani మరియు అనిల్ కుమార్ అని ఇచ్చారు. ఇప్పటికి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేడుకే ఇదిగో వీళ్ళిద్దరూ రిటైనింగ్ వాల్ మీద నిలబడి ఉన్నారు. జగన్ రెడ్డి ప్రకారం ఎప్పటికై ఉండాలి ఇది? నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై కంప్లీట్ అవ్వాలి. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై కంప్లీట్ అవ్వాల్సిన వాల్ మీద వీళ్ళు ఎలాగా ఆగస్టు పదిహేడు రెండు వేల పంతొమ్మిదిలో నిలబడ్డారు? సింపుల్ కదండి. ఇంత వరస్ట్ ఫెలోస్ వీళ్ళు. ఇవన్నీ బయటగా వాళ్ళు అబద్ధాలు చెప్పుకుంటూ పోతుంటారు, మేమేమో వాటిని బయట పెట్టుకుంటూ వస్తాం, ప్రజల మీద ఉమ్ములేస్తానే ఉంటారు. అలవాటు అయిపోయింది. ఉమ్మేసినా తుడుచుకుంటూ పోవటం, మళ్ళీ అబద్ధాలు చెప్పటం. ఏదో సినిమా చూశానండి నేను, దొంగాట అని అప్పట్లో సినిమా వచ్చిందండి. దొంగాట హీరో ఎవరంటే జగపతి బాబు గారు, హీరోయిన్ ఏమో సౌందర్య గారు. సౌందర్య గారిని అబ్బాస్ ఎవరో ఒక యంగ్ హీరో ట్రాప్ చేస్తాడు. అతనన్ని అబద్ధాలే చెప్పి, అతను నిజాయితీ ఉండదు, అన్ని అబద్ధాలు చెప్పి ట్రాప్ చేస్తుంటాడు అమ్మాయిల్ని. ట్రాప్ చేస్తుంటే లాస్ట్ క్లైమాక్స్ అప్పుడు కూడా అబ్బాస్ ఎదవని తెలిసిపోద్ది అందరికీ. తెలిసిపోయిన తర్వాత కూడా అది మారకుండా కొండకు వెంట్రుకేసాం, వెంట్రుకు పోయింది, ఇంకా చాలా వెంట్రుకలు ఉన్నాయి అని మళ్ళీ మోసం చేయడానికి వెళ్ళిపోతాడు. సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ కూడా అంతే పరిస్థితి. వివేకానంద రెడ్డి గారు మర్డర్ దగ్గర నుంచి, ఎందుకంటే మొన్న అంబేద్కర్ స్టాట్యూ మీద దాడి జరిగిందన్నారు. అంబేద్కర్ స్టాట్యూ మీద జరిగిందా దాడి? కాదని ప్రజలందరికీ అర్థమైంది. లేదు, ఆ కింద ఉన్న జగన్మోహన్ రెడ్డి పేరు మీద జరిగితే, ఆ జగన్మోహన్ రెడ్డి పేరు ఎవడో నచ్చనోడు పీకేస్తే అంబేద్కర్ విగ్రహం మీద దాడి అని ప్రచారం చేసి అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి చేసింది chandrababu naidu గారు, లోకేష్ గారు అన్నారు. వాస్తవాలు తెలిసాక మళ్ళీ చీకుట్టారు.
వీళ్ళు బురదలో దొరిలే పందులు లాంటి వాళ్ళు. బురదలో దొరుకుతారు, బయటకు వస్తారు, మళ్ళీ బురదలో దొరుకుతారు, మళ్ళీ బయటకు వస్తారు. కానీ ఈ బురద పందుల గురించి మాత్రం ప్రజలకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలండి. లేదంటే ఎప్పుడోకప్పుడు ప్రజలు అరే రే బురద కాదేమో అదేమో పెయింట్ ఏమో అనుకుంటారు. కాబట్టి అది బురదని మనం ఎప్పటికప్పుడు చెప్తూనే ఉండాలి. ఎందుకంటే ప్రచారం లేకపోతే నిజం కూడా అబద్ధం అయిపోతాటండి, ప్రచారం లేకపోతే. మరి ఎలాగా అడగండి, వీళ్ళిద్దరిని అడగండి. పోనీ ఇదేమి మనం పెట్టింది కాదు, మనం ఏం మార్పింగ్ చేసి పెట్టింది కాదు. kodali nani పేజీలో ఇక చూసుకోండి, రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడో తారీఖు ఆగస్టుని పెట్టాడు. ఇది కావాలంటే పేజ్ కూడా ఓపెన్ చేస్తాను నేను, అడగండి. ఈ పేజ్ అతంతా కాదు అడగండి. రెండు లక్షల యాభై మూడు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇదైతే మనం ఫేక్ అయితే చేయలేం కదా. రిటైనింగ్ వాళ్ళు ఎలా కట్టారండి? అయిపోయిందా? గడ్డిట్టం కదా పూర్తిగా. ఏమంటే కదిపితే కన్నీళ్ళే ఈనాడు వాళ్ళు రాసిన వార్త. వరద బాధితులు ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ. లోపల ప్రాంతాల్లో ఉన్న వారికి మందులు ఆహారం చేరే దారి లేక అవస్థలు ఒప్పుకుంటున్నారు గవర్నమెంట్. లోపలికి వెళ్ళే దగ్గర దారి లేదట కొన్ని చోట్లకి. దారి లేక వాళ్ళకి ఆహారం అందించడానికి అవస్థలు పడాల్సి వస్తుంది గవర్నమెంటే. ఎందుకంటే ఇది గవర్నమెంట్ చేసిన తప్పిదం వల్ల, లేకపోతే గవర్నమెంట్ చేసిన దీనివల్ల, లేకపోతే గవర్నమెంట్ పంపించిన వరద కాదండి, ప్రకృతి వైపరీత్యం ఇది. జరుగుతాయి. జరిగినప్పుడు అన్ని చోట్లకి మేము చేరుకోలేకపోతున్నాం అని గవర్నమెంటే బాధపడే పరిస్థితి ఉంటే, ఇదే పరిస్థితుల్లో సాక్షి వాడు ఏం రాస్తున్నాడండి? ఆకలి చావులేనట్టండి అన్ని చనిపోయారు. ఎంతమంది నీటిలో ములుగు చనిపోయారో, లేకపోతే గుండాకు చనిపోయారో, లేకపోతే మరొకటి అనారోగ్యంతో చనిపోయారు చనిపోయారు ఇప్పుడు ఇప్పుడున్న ఈ పరిస్థితులకి చనిపోతే అవన్నీ ఆకలి చావులే అని రాశారండి. Main heading, headline. రెండు రోజులు అయింది, మూడు రోజులు అయింది వరదొచ్చి. ఈ మూడు రోజుల్లో మూడు రోజులు ఆకలితో ఉండేవాళ్ళు ఎవరు ఉండరు. ఏదో ఎంతో కొంత ఆహారం అందే అవకాశం ఉంది. ఎందుకంటే ఇంట్లో అన్నా ఎంతో కొంత ఆహారం ఉంటుంది. కానీ కంప్లీట్గా మూడు రోజులు ఆహారం తినకపోయినా కూడా మనిషి ప్రాణం అయితే పోదు. ఒక మూడు రోజులు ఆహారం లేనంత మాత్రాన మనిషి చనిపోడు. కానీ ఇక్కడ నీటిలో మునిగిపోయి చనిపోయిన ఆ ఏవైతే మృతదేహాలు ఉంటాయో వాటిని చూపించి అవన్నీ ఆకలి చావులే, ప్రభుత్వం ఆహారం అందించలేదు కాబట్టి వాళ్ళందరూ ఆకలితో చనిపోయారని తప్పుడు ప్రచారం చేస్తున్నారండి. వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా? తప్పుడు వార్త ప్రచురించిన ప్రతి ఒక్కడికి ఎప్పటికప్పుడే నోటీస్ వెళ్తూ ఉండాలా. వెళ్ళి దానికి సంబంధించిన ఆధారం ఏంటి, ఏ ఆధారంతో మీరు ఆ న్యూస్ వేశారు, ఆకలితో చనిపోయిన వాళ్ళు ఎవరున్నారని మీరు ఆ న్యూస్ వేశారని ఈ తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని కట్టడి చేసే ఒక మెకానిజం ఈ ఏపీ ప్రభుత్వం కనుక తీసుకురాకపోతే మళ్ళీ ఇది ఇదే మన పాలిటి శాపం అయిపోద్ది. అక్కడ బాధితులందరూ మాకు ఆహారం అందుతుంది, మాకు వాటర్ అందుతుంది, మాకు అన్ని రకాలుగా బాగానే ఉందనే పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆకలితో జనం చచ్చిపోతున్నారు. మన ముప్పై రెండు, నిన్న పదిహేను, మొత్తం నలభై ఏడు మంది ఆకలితో చనిపోయారు. ఈ ప్రభుత్వం ఆహారం అందించక చనిపోయారని పబ్లిక్గా హెడ్లైన్ రాస్తున్నారు వీళ్ళు. ఏ ఆధారంతో రాశారనేది ప్రభుత్వం అడగకపోతే ఇంకా వాళ్ళు ఏదైనా చెప్పుకెళ్తారండి, ఎంత దూరమైనా తీసుకెళ్తారు ఆ తప్పుడు.